కనిపించింది కదా, సో గురించిలో ఒకటి. సో ఇప్పుడు బలహీనంగా ఉంటారు, సరిగా తినబుద్ధి కాదు, తినరాదు అంటారు. కొంచెం మందికి నాకు ఇది కాదు అది కాదు అంటారు, ఇంట్లో సరిగా పెట్టరు అంటారు. సో దానివల్ల ఏమవుతుంది అంటే బలహీనం అయిపోతారు. ఆ బలహీనం సరి కావడానికి అది కూడా ఒక పార్ట్ ఆఫ్ our treatment అన్నట్టు. ఈ రోగం నిర్ధారణ, రోగం మంచి కావాలి అంటే ఆ ప్రోటీన్ శరీరంకి వచ్చి చాలా అవసరం. సో మనకి ఇండియన్ క్యాన్సర్ సొసైటీ వాడు ఈ ప్రోటీన్ పౌడర్ ఉచితంగా అందిస్తున్నారు. అవి కాకుండా మనకి సన్ ఫార్మా వాడు, రిలయన్స్ వాడు ప్రతి నెల మీకు ఒక ప్రోగ్రామ్ చేస్తూ ఉంటారు. ఏ వైద్యం ఎట్లా చేసుకుంటే బాగుంటుంది, దాని అపోహలు ఏముంటాయి, మీరు ఎంత మంచిగా ఉండాలి అన్న దాని కొరకే ప్రతి నెల వచ్చి చేస్తూ ఉంటారు. సో ఈ భాగంగా ఇవాళ ఏమంటే మా సార్ వాళ్ళందరూ పిలిపించినాం. ఎందుకంటే ఈ దవాఖానా ఎంత మంచిగా ఎస్టాబ్లిష్ ఇవన్నీ గురించి చెప్పి మళ్ళా క్యాన్సర్ గురించి అవగాహన పెంచి మళ్ళీ మీకు అందరికీ కరెక్ట్ వైద్యం తీసుకోవడానికి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం అన్నట్టు. సో ఫస్ట్ మా సార్ వాళ్ళని కొంచెం మాట్లాడడానికి చెప్తున్నాము. కాకుండా ఈ చల్మడ కొన్ని ప్ర ప్రభుత్వాలు ఉంటాయి, అంటే ఇంపార్టెంట్ థింగ్స్ వేరే హాస్పిటల్లో చేయకుండా ఉన్నవి. ఇక్కడ ఏంటంటే పేషెంట్ రాగానే ఇప్పుడు వాళ్ళకి అన్ని ఏమేమి టెస్టులు కావాలా అవన్నీ సబ్సిడైజ్డ్ రేట్స్లో చేస్తాం. అన్నీ చేసి కరెక్ట్ అయిన స్టేజింగ్ చేసి మన cancer institute national cancer guidelines, ESMO ESTRO guidelines ప్రకారం కరెక్ట్ స్టాండర్డ్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఏదైతే ట్రీట్మెంట్ స్టాండర్డ్ ఉంటుందో అదే ఉంటుంది. ఇప్పుడు రెండు పేషెంట్స్ ఉన్నారు, ఇద్దరు పేషెంట్స్ ఉన్నారు, ఒకటే రకమైన బీమారి ఉండినా కూడా వాళ్ళకి వేరే వేరే రకమైన ట్రీట్మెంట్ జరుగుతుంది. ఎందుకు అంటే మాలిక్యులర్ ఇమేజ్ మాలిక్యులర్ స్టడీస్ చేస్తాము, ఇమ్యూనోహిస్టోకెమిస్ట్రీ ఉంటుంది, సో ఎంజిఎస్ స్టడీస్, ఇవన్నీ బేసిస్లో ట్రీట్మెంట్ చేస్తాం. ఇవన్నీ ట్రీట్మెంట్ చేసినప్పుడు కూడా సగం మందికి ఏమవుతుంది, మా బాబు కరెక్ట్గా తీసుకొని రాదు, మా ఇంటి వాడు ఎట్లనో నీకు బీమారి వచ్చింది, నువ్వు ఎక్కువ రోజు బతకవు, ఇట్లాంటి చెప్పి కొంచెం సైకలాజికల్గా వాళ్ళు మానసికంగా ప్రాబ్లమ్స్ వస్తాయి వాళ్ళకి. దానికి కూడా మనకు మానసికంగా డాక్టర్స్ ఓపీ రన్ చేస్తున్నారు మన హాస్పిటల్లోనే. ఇప్పుడు అక్కడ పంపిస్తే మీరు సైకాట్రీ డాక్టర్ దగ్గర ఎందుకు పంపిస్తారు, మాకేం ప్రాబ్లమ్స్ ఏం లేవు కదా అనుకుంటారు. సో అందుకే ఆ డాక్టర్స్ కూడా ఇక్కడ పిలిపించి మీకు అందరికీ మానసిక రంది కూడా తగ్గించేస్తున్నాం. సో అవి కాకుండా మనకి స్పర్శ ఫౌండేషన్ అని ఉంటుంది హైదరాబాద్ లో, పాలియేటివ్ కేర్. వాళ్ళు కూడా నెలకు ఒకసారి వచ్చి ఎవరికైతే మనకి బాగా బాగా బీమారి మొదటి అన్ని చోట్ల ట్రీట్మెంట్ తీసుకొని ఇంకా వేరే ఏం మార్గం లేకుండా వాడికి వాడు వచ్చి ఉచితంగా ట్రీట్మెంట్ కూడా చేస్తున్నారు. సో ఇవన్నీ స్పెసిఫిక్ థింగ్స్ that మన హాస్పిటల్లో జరుగుతున్నది. ప్లస్ అవి కాకుండా మనకి ఇన్స్టిట్యూట్లో ఏంటంటే గుండె ప్రాబ్లం ఉండినా, ఊపిరితిత్తుకి సంబంధించిన ప్రాబ్లం ఉండినా, ఏ ప్రాబ్లం ఉండినా మనకు సపోర్టివ్ కేర్ ఉంటుంది మన హాస్పిటల్లో, మెయిన్ హాస్పిటల్లో. సో ఇవన్నీ అన్ని రియల్ కాంప్రిహెన్సివ్ కేర్ ట్రీట్మెంట్ అనేది మనకి ఈ హాస్పిటల్లో జరుగుతుంది. ఇప్పుడు మీకు ఈ క్యాన్సర్ దినంలో ప్రతి సంవత్సరం ఒక థీమ్ అనేది ఉంటుంది, యునైటెడ్ ఇన్ యూనిక్ అని. సో ఈ టీం ఎందుకు పెట్టినామంటే ప్రతి పేషెంట్కి మనం అందరూ కలిసి సపోర్ట్ ఇచ్చి వాళ్ళకి వైద్యం చేస్తే బయటపడే అవకాశం ఎక్కువ ఉంటుంది అని. మీ అందరికీ చెప్పడం ఏంటంటే, ఫ్యామిలీలో ఎవరు ఉన్నారో మీరందరూ కొంచెం పేషెంట్కి మంచి సపోర్ట్ ఇస్తే వాడి రోగం నుంచి బయటపడే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో మీరందరూ మాకు వీళ్ళకి చెప్తే ఏమనుకుంటారు, వాళ్ళకి చెప్తే ఏమనుకుంటారు, ఎవరి గురించి వరి కావాల్సిన అవసరం లేదు. మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎప్పుడైతే ఉంటుందో మీకు వచ్చి వైద్యం కరెక్ట్ టైంకి కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకొని, మేము కొన్ని డేట్స్ ఇస్తూ ఉంటాం. ఆ డేట్ పర్టికులర్గా రావాలి అంటే, ఎందుకంటే మనం ఇచ్చే కీమోథెరపీ అన్నా రేడియోథెరపీ అన్నా దాని వైద్యం అంతే ఫిక్స్డ్ టైం ఉంటుంది. ఇప్పుడు ట్వంటీ వన్ డేస్ కీమోథెరపీ అంటే కరెక్ట్ ఇరవై ఒక రోజుకు మళ్ళీ రావాలి. మీరు దాంట్లో లేట్ చేసి డిలే చేసి ఇవాళ ఎవరు లేదు మాకు తీసుకురావడానికి ఇవన్నీ చేసే వరకు రోగం మంచిగా అయ్యే అవకాశం కొంచెం తక్కువ అవుతూ ఉంటుంది. సో ఇవన్నీ కొంచెం పాటించి సరి అయిన శ్రద్ధ తీసుకుంటే బయటపడే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.